వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అక్టోబర్ మాసంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, ప్రభుత్వ, ప్రైవేటు, IT రంగ ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, రాజకీయ రంగంలోని వారికి, ఆరోగ్యము, కుటుంబము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే సూర్యుడు 5వ 6వ స్థానాల్లో, అంటే మీ యొక్క గ్రహస్థితులు సూర్య భగవానుడు 5, 6 స్థానాల్లోనూ, బుధుడు కూడా సూర్యుడితో పాటు 5, 6 స్థానాల్లోనూ సంచారం చేస్తున్నాడు. కుజుడు 3వ స్థానంలోను, గురుడు 2వ స్థానంలోను, అది కూడా తిరోగమన దిశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు 4వ స్థానంలోను, శని భగవానుడు 10వ స్థానంలో తిరోగమన దిశలో సంచారం చేస్తున్నాడు. రాహు 12వ స్థానంలోను, కేతువు 6వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు ఈ రాశిలో ఉండే వారికి ఓవరాల్ గా ఎలా ఉండబోతోంది, దేని మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాడు అంటే కనుక విద్య, స్థితి అంటే ధనము, ఉద్యోగము, కుటుంబము, సౌభాగ్యము, ఆర్థిక లాభాల మీద మంచి ఇంపాక్ట్ చూపిస్తున్నాడు. అంటే మంచి ప్రభావాలు ఇస్తున్నాడు. మరి ఇంకా దేని మీద చెడు ప్రభావం ఉందయ్యా అంటే కనుక ఆరోగ్యము, వ్యయము అనగా ఖర్చులు, ఈ రెండిటి మీద కొంచెం ఎక్కువగా చెడు ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అంటే ఈ రెండింటిని మనము కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారందరికీ. ఇంకా ఒక్కొక్క రంగంలో చూసుకున్నట్టయితే కనుక ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే చదువులో కాన్సన్ట్రేషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇదే టెంపోని ఓవరాల్గా మెయింటైన్ చేసుకోండి. అంటే త్రూ అవుట్ ఇయర్ అంతా మీరు మెయింటైన్ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ చదువులకు అవకాశాలు వస్తాయి. దానికి సంబంధించిన ఆ ప్రాజెక్ట్ కానీ దానికి సంబంధించిన ప్రణాళికలు కానీ మీ పెద్దలతోనూ గురువులతోనూ సంప్రదించి ప్రయత్నం చేసుకోండి. మెడికల్, లా, ఇంజనీరింగ్ ఈ మూడు అంశాలలో చదువుతున్న విద్యార్థులకు సక్సెస్ఫుల్గా ఉండబోతోంది. అంటే మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని మీరు సాధించేందుకు ఈ మాసము చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఈ తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగస్తుల్లో కూడా ముందుగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రమోషన్స్ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటు మీకు ఇంక్రిమెంట్స్ కూడా ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంది. గత నెలంతా మీరు వెయిట్ చేసి ఉండొచ్చు ఇంక్రిమెంట్స్ పడలేదు అని, కానీ ఈ మాసంలో మీకు ఇంక్రిమెంట్స్ వచ్చేందుకు అవకాశాలు, మీ స్థితి పెరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. తర్వాత మీ శాలరీ కూడా పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. స్థానచలనాలు గోచరిస్తున్నాయి. ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి ప్రమోషన్ రీత్యా, అంటే ఇప్పుడు చిన్న కేడర్ చేస్తుంటే పెద్ద కేడర్కు మారేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత IT ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఆన్ సైట్ ఛాన్సెస్ మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు మీ కలీగ్స్ యొక్క సపోర్ట్ కూడా, అంటే కలీగ్స్ అంటే మనకి సహచరులు ఉంటారు కదా, వారి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో ఎక్కువగా కనబడుతుంది. అయితే ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటంటే మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. డిజిటల్గా కానీ లేదా అంటే కొత్త టెక్నాలజీ పరంగా కానీ మీరు యొక్క స్కిల్స్ని ఇంకా డెవలప్ చేసుకోండి. పాత పద్ధతులను వదిలేసేయండి. ఇంకా వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు చూసినట్టయితే వ్యాపారంలో భాగస్వామ్య లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా భాగస్వామ్యంలోకి ప్రవేశించాలన్నా లేదా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసుకోవాలన్నా, ఇలాగ భాగస్వామ్య వ్యాపారానికి సంబంధించినటువంటి ఏ అంశాలు చేసుకోవాలన్నా ఈ సమయం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. కాబట్టి నిదానంగా చక్కగా ఆ ప్రయత్నాలు చేసుకోండి. లాభాలు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కానీ ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే కనుక ఎక్కువ మొత్తంలో ఒకే దగ్గర పెట్టేయకండి, స్ప్లిట్ చేసుకుని పెట్టండి. అంటే 5 lakhs ఒక దగ్గర, 5 పీరియడ్స్ ఎక్కువగా అంటే టర్మ్ ఎక్కువగా పెట్టుకోండి. 5 లక్షలు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు, అలాగే 10 లక్షలు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు, అంటే మీరు పెట్టుబడి పెట్టుకునే అమౌంట్ని స్ప్లిట్ చేసి ఎక్కువ టెన్యూర్ పెట్టుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక లాభాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీరు మీ వ్యవసాయ స్థలంలో మిషనరీకి సంబంధించి పద్ధతులను, అంటే పాత పద్ధతులు కాకుండా మిషనరీని ఉపయోగించి కనుక వ్యవసాయం చేసినట్టయితే కనుక ఎక్కువ దిగుబడి రావడము, ఎక్కువ ఫలసాయం రావడము, ఆ ఫలసాయానికి సంబంధించిన రేటు కూడా ఎక్కువ పెరిగేటట్టు కనబడుతోంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యవసాయదారుడు, ప్రతి ఒక్క రైతు కొత్తగా టెక్నికల్గా మీరు ఇంప్రూవ్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక సీనియర్ నాయకుల యొక్క అనుకూలత మీకు సపోర్ట్ కానీ అనుకూలత కానీ ఈ సమయంలో మీకు ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మీ మాటకు ప్రాముఖ్యము, ప్రజాదరణ, అధిష్టానంలో మీ పేరుకు ఒక విలువ అనేది ఏర్పడ్డము, గౌరవం రావడము, ప్రతిష్ట పెరిగేటట్టుగా ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు కనబడుతోంది. శత్రువులు కూడా తగ్గుముఖం పట్టి మీ ధాటికి ఆగలేక తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనబడుతోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య పరంగా చాలా చక్కగా ఉండబోతోంది. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము కానీ, సహాయం కానీ, సలహాలు కానీ మీకు అప్పటికప్పుడు అప్రయత్నంగా వచ్చే అవకాశాలు సూచనప్రాయంగా కనిపిస్తున్నాయి. అయితే సంతానం వల్ల సుఖం కనబడుతుంది. సంతానం కోసము ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఆ యోగం కలిగేటట్టుగా కనబడుతోంది. వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ మాసము అత్యంత అనుకూలంగా శుభప్రదంగా ఉండబోతోంది. బంధువుల యొక్క అనుకూలత, రాకపోకల వల్ల ఖర్చులు పెరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక చిన్న చిన్న సమస్యలతో పాటుగా జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఇబ్బందులు తల ఎత్తడము, పెద్ద పెద్దగా అవి పరిణామం చెందడము జరిగేటట్టుగా కనబడుతోంది. మరికొంతమందికి ఆపరేషన్ వరకు దారి తీసే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో అలాంటి వారు ఎవరైనా ఉంటే డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా చేసుకోండి. దానికి సంబంధించిన ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి. అయితే మీ ఇంట్లో ఈ రాశిలో ఉండే వారికి ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక వారి ఆరోగ్యం మీద, వారి స్థితి మీద ఒక చిన్న విజన్ వేసి ఉంచండి. అంటే ఒక కన్ను వేసి ఉంచి జాగ్రత్త చూసుకునే ప్రయత్నం చేసుకోండి. లేదు అంటే కనుక కొన్ని విపరీతమైన పరిణామాల వల్ల ధన వ్యయము ఖర్చు అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఇంకా పరిహారాలు ఏంటంటే కనుక శుక్రవారము అనగా మనకి ఈ అక్టోబర్ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు దుర్గా అమ్మవారి పూజ చేసుకోవడంతో పాటు ఆ తల్లి యొక్క ఆలయం కానీ క్షేత్రం కానీ దర్శనం చేసుకున్నట్టయితే కొంత మీకు తెలియని జాతక పరంగా కానీ లేదా అంటే గోచార పరంగా కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోయేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇక్కడ ఎవరికైనా కుటుంబ పరంగా కానీ లేదా వ్యక్తిగత ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక నేను ఒక చిన్ని మంత్రాన్ని మీకు సజెస్ట్ చేస్తాను. ఓం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని నరదృష్టి ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ఆర్థికంగా కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి ఈ మంత్రము చాలా దివ్యంగా పనిచేస్తుంది. ఇది పెద్దలు సూచించిన మంత్రం తప్ప సొంతం కాదు. ఈ విషయాన్ని గమనించుకుని ఈ మంత్రాన్ని 108 సార్లు చదివే ప్రయత్నం చేయండి. మోస్ట్ పవర్ఫుల్ మంత్రము. అయితే ఇంకా పరిహారాల్లోకి వచ్చినట్టయితే కనుక గోధుమలు, పాలు దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. దీంతో పాటు శుక్ర గాయత్రి మంత్రాన్ని కూడా, అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి శుక్ర గాయత్రి మంత్రాన్ని ప్రతి శుక్రవారము 27 సార్లు కానీ 18 సార్లు కానీ చదివే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. ఇది గోచార రీత్యా చెప్పదగినటువంటి ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.